అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వీడియో వచ్చేసి అడ్వెంచరస్ ఏం కాదండి. మామూలుగా ఇది ఎర్త్క్వేక్ గురించి చేస్తున్నాను. చాలామంది పోస్టులు పెట్టారు, చాలామంది అడిగారు అక్కడ ఎర్త్క్వేక్ ఉందంట అని చెప్పేసి. అది గాంగ్సు ప్రావిన్స్ అండి, చింహాయ్ గాంగ్సు ప్రావిన్స్ మాట. అది హై దొంగ్ష్ అనే ఒక చిన్న విలేజ్ మాట. అది ఆ విలేజ్లో వచ్చిందండి. చాలామంది చనిపోయారు, 100కు పైనే మంది చనిపోయారు. ఎందుకంటే చైనా కాబట్టి ఎగ్జాక్ట్ నెంబర్ అయితే మనకి ఇవ్వదు. సో మనకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, నేను కారు చెప్తానండి, అది బెటర్. మనకి.
అందరికీ నమస్కారం అండి. ఇందాక జస్ట్ బయట వీడియో తీస్తున్నాను. కాకపోతే మా హాస్పిటల్ దగ్గర ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి లోపలికి వచ్చాను. జస్ట్ మా వర్క్ ఇప్పుడే కంప్లీట్ అయిందండి జస్ట్. అయితే నేను ఇంటికి వెళ్ళే టైంలో మా ఫ్రెండ్స్ నుంచి కాల్స్ వచ్చాయి. అక్కడ మీకు ఎలా ఉంది, మీకు భూకంపం వచ్చిందంట కదా అది ఇది అని చెప్పేసి. మా ఏరియా కాదండి, అది గాంగ్సు ప్రావిన్స్ అండి. గాంగ్సు ప్రావిన్స్ చియాంగ్ ప్రావిన్స్ అంటారు. అదొకటి. ప్లేస్ కరెక్ట్గా వచ్చేసి హై దొంగ్చు అనే ఒక చిన్న విలేజ్ మాట. యాక్చువల్లీ ఆ విలేజ్లో వచ్చింది మాట. సో అయితే 100 మంది పైన చనిపోయారండి అక్కడ, నిజంగానే చనిపోయారు. చాలా బాధేసింది వినడానికి కూడా. ఒక 200 పీపుల్ దాకా ఇంజ్యూర్డ్ అయ్యారు. <clears throat> మీరు అనుకోవచ్చు ఇంకా చిన్న ఏరియాలో ఇంత భూకంపం వచ్చిందంటే అంతమంది ఎందుకు చనిపోయారని. ఎందుకంటే అక్కడ అన్ని మట్టి హౌసెస్ అండి, అది విలేజ్ ఏరియా. ఇదివరకు నేను మొన్న బ్లాగ్లో పెట్టాను మీకు, అలాంటి ఏరియా అన్నమాట, విలేజ్ ఏరియా. సో అంత మట్టి కట్టడాలు అన్నీ. సో వాళ్ళు నైట్ టైం రావడంతో కూడా అది మొత్తం అంతా మీద పడిపోయి అందరు జనాలు చనిపోయారు. సో అదండి అసలు జరిగిన విషయం. నాకే చాలా బాధేసింది వినడానికి. ఎందుకంటే జనాలు ఎలాంటి వాళ్ళు అయినా కానీ చాలా వీళ్ళకి ఒకదానితో ఒకటి, కోవిడ్ తర్వాత ఇది, ఇది తర్వాత అది, అది తర్వాత ఇది అన్నప్పుడు రకరకాల మాట మొత్తం అన్ని తల మీద వచ్చి పడుతున్నాయి వీళ్ళకి పాపం. అయితే ఈరోజు మేమున్న ఏరియాలో మాత్రం ఏ భూకంపాలు ఏమీ రాలేదండి. మేమైతే సేఫ్గానే ఉన్నాం. ఈ వీడియో చేయడానికి కారణం అదే. <clears throat> ఇంకో విషయం ఏంటంటే అక్కడ కొంతమంది అడిగారు కూడా, ఏమన్నా ఫారినర్స్ ఏమన్నా ఉన్నారా అక్కడ ఇది అని చెప్పేసి. అక్కడ ఫారినర్స్ ఎవరు లేరండి. అదొక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఒక ఏరియా అండి. చాలా పాత పురాతన కాలపు టైప్లో ఏరియా అన్నమాట. సో దాంట్లో అంత డెవలప్మెంట్ ఏం జరగలేదు, అక్కడ ఏమీ జరగలేదు. సో దానివల్ల కారణం చేత అలాగా భూకంపం రావడం వల్ల ఎలాంటి 6.2 వచ్చిందండి మ్యాగ్నిట్యూడ్. కానీ మొత్తం అన్ని 6.6 6.2 అండి. అంత క్లియర్గా తెలియదు నాకు, క్షమించాలి. అయితే వచ్చిన తర్వాత ఇలా చనిపోయారన్నమాట జనాలు. అయితే నాకు జస్ట్ ఇది అయిన తర్వాత, నా వర్క్ అయిన తర్వాత ఇంటికి వస్తుంటే సడన్గా కాల్స్ వచ్చేస్తున్నాయి. కాల్స్ వచ్చి ఎన్ని కాల్స్ అండి, ఆల్మోస్ట్ నాకు ఒక 100 కాల్స్ వచ్చి ఉంటాయేమో. మా రిలేటివ్స్ దగ్గర నుంచి కానీ, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, లేదా మాకు తెలిసిన కొంతమంది ఫ్యాన్స్ దగ్గర నుంచి కానీ, నాకు అది ఫ్యాన్స్ అంటే అదే మీ సబ్స్క్రైబర్స్, ఫ్యాన్స్ కాదులేండి, సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి కానీ కాల్స్ వచ్చాయన్నమాట. అయితే ఆ కాల్స్ ఆధారంగా నేను నాకు కూడా తెలియదు అసలు ఇలాగ ఒక ఎర్త్క్వేక్ వచ్చిందని నాకు కూడా తెలియదు. సో వెంటనే నేను అడగటం మా ఫ్రెండ్స్ని, అసలు కారణం ఏంటో తెలుసుకోవడం, తెలుసుకున్నప్పుడు మీకు కాల్ చేశాను అనమాట. అక్కడ యూనివర్సిటీస్ ఏమీ లేవండి, ఏమీ లేవు. అది జస్ట్ ఒక పల్లెటూరు ఏరియా. ఆ ఏరియాలో వచ్చింది ఇలా కారణం. ఎందుకంటే నార్త్ ఈస్ట్ సైడ్ ఎటో ఉంది అది. ఆ ఏరియా కూడా ఎవరు వెళ్ళరండి, చాలా చాలా లోతుగా ఉంటుంది, లోపలికి ఉంటుంది ఏరియా అన్నమాట అది.
అయితే అక్కడ ముస్లిమ్స్ మాత్రం ఉంటారండి. ఆ ఏరియా మొత్తం ముస్లిమ్స్ మాత్రం ఉంటారు. అయితే అన్లక్కీ కొద్దీ పాపం ఆ ఏరియాలో వచ్చింది. చాలా నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అంతమంది చనిపోవడం అంటే మామూలు విషయం కాదు. అయితే మీకు మీకు ఇంకా ఇంకా ఎవరైనా అదే ఫారినర్స్ గురించి ఎవరన్నా బాధపడితే మాత్రం ఎవరు అదే ఫారినర్స్ గురించి ఎవరన్నా ఇక్కడికి వచ్చి స్టడీ చేస్తే మాత్రం వాళ్ళ గురించి ఎవరు బెంగ పెట్టుకోకండి. వేరే చోట్ల ఎక్కడా రాలేదండి భూకంపం, ఒక్క ఆ ఏరియాలో మాత్రమే వచ్చింది. సో మీరు ఇది గమనించాలి. జస్ట్ ఈ వీడియో మీకు అంటే చాలామంది పేరెంట్స్ వాళ్ళు అంటే మన ఇండియా మీడియా గురించి తెలిసిందే కదండి, వాళ్ళు ఎక్కడని చెప్పరు. ఒక్క మాట ఓ చైనాలో భూకంపం వచ్చేసింది, చైనాలో భూకంపం వచ్చేసింది, ఇలా చాలా మంది చనిపోయారు అంటారు. సో మీకు ఇది కన్ఫర్మ్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మేమున్న ఏరియాలో ఎవరికి రాలేదండి. బీజింగ్, షాంఘై, గాంగ్డోంగ్, చాంగ్డో ఏ ప్లేస్లో రాలేదండి. ఓన్లీ అక్కడ మాత్రం వచ్చింది, గాహులోనే వచ్చింది. సో ఎవరు కంగారు పడకండి. జస్ట్ ఒక చిన్న మ్యాగ్నిట్యూడ్ వచ్చింది. కాకపోతే జనాలు చనిపోవడం మాత్రం నిజమే కాదు, 100 మంది పైనే చనిపోయారు. ఎందుకంటే చైనా కాబట్టి కరెక్ట్ నెంబర్ ఎప్పుడు ఇవ్వరండి. సో మనం ఏది అనుకోలేం. జస్ట్ వీళ్ళు చెప్పిన ప్రకారం అయితే 100 మంది ప్లస్ చనిపోయారు అన్నారు. అదే మన మీడియాలో అయితే 111 మంది ఎంతమంది చనిపోయారు అని చెప్పేసి 200 పైన అన్నారు. కానీ 200 కాదంటండి, 100కు పైనే ఇంజురీ అయ్యారంట. 100 మంది చనిపోయారంట, 100 పైన ఇంజురీ అయ్యారంట. అందరినీ హాస్పిటల్లో ఉంచారు. సో వాళ్ళకి సంబంధించినట్టు ఇంకా ఇక్కడ నుంచి అంటే ఫుడ్ సప్లైస్ అన్నీ వెళ్తున్నాయి. సో గాయస్, మీరు ఎవరో కంగారు పడకండి. ఇక్కడ చైనాలో ఏ ఫారినర్కి ఎవ్వరికి ఏం కాలేదు, ఏ స్టూడెంట్కి కూడా ఏం కాలేదు. మీ పేరెంట్స్ అందరికీ మీకు ఇదే చెప్తున్నాను. మీరు ఇది ఈ ఇండియా మీడియా గురించి కొంచెం తెలిసిందే, ఇది కొంచెం ఎక్కువ చెప్తారు. సో అంటే మీరు కంగారు పడకూడదని చెప్తున్నాను. ఎవరికి ఏం కలగలేదు, ఫారినర్స్ అందరూ సేఫ్గానే ఉన్నారు. కాకపోతే పాపం చైనీస్ వాళ్ళు చాలామంది చనిపోయారు, 100 మంది పైగా. సో అది మాత్రం కొంచెం మంచి బాధాకరమైన విషయమే. సో గాయస్, ఇదండి ఈ వీడియో గురించి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఇస్తాను. సో అదే అండి, ఈ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నాకు కూడా ఏం చెప్పాలో తెలియట్లేదండి. పాపం చనిపోయిన వాళ్ళ గురించి వీడియోలు చేయడం అంత మంచిది కాదు. కాకపోతే చెప్పాలి మీకు, అంటే ఎవరన్నా కంగారు పడకుండా ఉంటారని చెప్పేసి మీకు ఈ వీడియో చేశాను. So guys, that's it. మళ్ళీ ఇలాంటి వీడియోలతో నెక్స్ట్ మళ్ళీ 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 కలుద్దాం. అంతవరకు జై హింద్.